Hi friends, welcome back to our channel. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఒక పచ్చని అడవిలో ఒక కోతి ఆనందంగా చెట్లమీద ఎగురుతూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి చాలా ఆకలి వేసింది. అంతలో చెట్టు కింద పండిన పెద్ద అరటిపండు కనిపించింది. ఇదే నా అదృష్టం అని కోతి ఉత్సాహంగా అరటిపండు దగ్గరకు పరుగెత్తింది. కాని ఆ అరటిపండు కింద ఒక చిన్న గొయ్యి ఉంది. కోతి అది గమనించలేదు. అరటిపండు అందుకోబోతూ కోతి ఆ గొయ్యిలో జారిపోయింది. కోతి భయపడి, అయ్యో, తొందరపడ్డాను అని అనుకుంది. కొద్దిసేపటి తర్వాత నెమ్మదిగా ఆలోచించి బయటికి ఎక్కే మార్గం చూసింది. చెట్టు వేరు పట్టుకుని జాగ్రత్తగా బయటికి వచ్చింది. తొందరగా తీసుకున్న నిర్ణయం ప్రమాదం. ఆలోచించి తీసుకున్న నిర్ణయం రక్షణ.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.